Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఈ భూమి నాదంటూ కోతకు వచ్చిన వరిని మాజీ సర్పంచ్ అంబాల రంగయ్య దున్నించారని karimnagar జిల్లా వీణవంక మండల బేతిగల్ గ్రామానికి చెందిన రేణుకుంట్ల శంకరయ్య వాపోయారు.
రేణుకుంట్ల శంకరయ్య నా పేరు. అది బేతిగల్ గ్రామం, వీణవంక మండల్. నాకు రెండు వేల ఐదులో పట్టించిర్రు. పట్టిస్తే నేను దాన్ని చేసుకుంటూ మేము కూలి పని చేసుకుని బతికేటోళ్ళం చేసుకుంటాను. అంబాల రంగయ్య అనేట ఆయన రెండు వేల తొమ్మిదిలో నేను భూమి కొన్నా. నేను దీన్ని అక్రమంగా మాకు చొరబడి మమ్మల్ని బెదిరించుకుంటూ, ఆయన మాజీ సర్పంచ్, ఆయనకు ఐదు ఆరు ఎకరాల భూమి ఉన్నది, ట్రాక్టర్ ఉన్నది, ఇవన్నీ ఉన్నా కూడా మమ్మల్ని బెదిరించుకుంటా రాజకీయ నాయకులు చేస్తానని అని రాజకీయ నాయకులతో కుమ్మక్కైగా నన్ను ఇబ్బంది చేసుకుంటా మమ్మల్ని చేనులు ఎత్తే చెడగొట్టుడు. ఇది నా మూడో నాలుగోసారి సార్. మీ పోలీస్ స్టేషన్ పోతే చిన్న చిన్న కేసులు పెట్టుడు, ఇడిచిపెట్టుడు. వాడు నాకేమవుతుందిరా, నాకేం చేస్తావురా నువ్వు అని మనం బెదిరించుకుంటా మమ్మల్ని ఈ ఇబ్బందులకు గురి చేస్తాడు సార్. నాకు హార్ట్ ప్రాబ్లం అయింది, హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది మొన్ననే, ఐదు లక్షలు ఖర్చు అయింది. ఇక మళ్ళీ ఇప్పుడు చేను వేసినాక ఇట్లా అయినాక చెడగొట్టిండు. దున్ని ట్రాక్టర్తో కేజీలు తెచ్చి నైటు పన్నెండు ఒంటి గంట మధ్యలో దున్నేసిండు. గడ్డి పైరు మొత్తం ఏం లేదు సార్.
పంట మొత్తం ఖరాబ్ అయిందా?
రెండు వందల గడ్డి కట్టలు పశువుల మేత దళిత బంధుల పర్లతే అవి అని పెట్టిండు, అవి కాలిపోయినాయి.
అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఏమంటున్నారు?
ఏమంటున్నారు వాళ్ళు, ఇది ఆన్లైన్ కాలేదా, ఇది ఆన్లైన్ చేయలేదా, ఇది నీదని ఎట్లా అంటావు, ఆన్లైన్ అంటే గవర్నమెంట్దేనా అని వాళ్ళు అంటారు. ఇట్లా నానా రకాల ఇబ్బందులు. ఈ తిరుగుడే తిరుగుడు అవుతుంది ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు దాదాపు పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు అయినా మాకు ఇచ్చి వాడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఇబ్బంది అంటే ఘోరంగా ఇబ్బంది చేస్తాను సార్. నానా రకాల ఇబ్బంది చేస్తాను మమ్మల్ని.
ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చిర్రా?
ఇచ్చినాం
ఏమన్నారు?
మేడం, పరిశీలన చేస్తామంటారు.
అంబాల రంగయ్య, నవీను, కోరకంటి రాములు, అటు దిక్కున్న వాళ్ళందరూ కుమ్మక్కయి వానికి సపోర్ట్ చేసారు సార్ వాళ్ళంతా.
అదే విలేజెస్లో
అదే విలేజెస్.
గతంలో సర్పంచ్ చేసిండా ఉప సర్పంచ్?
సర్పంచ్ చేసిండు రెండు ఎనభై ఐదులో ఎనభై ఆరులో చేసిండు.
ఏం పేరు సర్పంచ్ పేరు?
అంబాల రంగయ్య, రంగయ్య కొడుకు నవీన్.
అంబాల కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఏమన్నారు, కేసు పెడతామంటారు. వాళ్ళు ఏం కేసులు పెడతారో మాకైతే తెలియదు. గతంలో ఇస్తే నా మీద కేసు అయింది, వాని మీద కేసు అయింది. ఇప్పుడు ఇస్తే కేసులు పెడతారు.
నీ మీద ఏమని కేసులు పెట్టారు? నీ మీద ఏమని కేసులు పెట్టారు?
ఏమో సార్ నాకేం తెలుస్తుంది కదా అంతా, నేను రైతును. నేను కోర్టుకు అయితే పిలుస్తారు, పోతాను, అదరైతే వస్తాను.
Four forty six four forty seven forty three C R C red with convert.